హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో హెల్దీ టేస్టీ అయిన తోటకూర కాడలు పచ్చిశనగపప్పు ఫ్రై కర్రీ చేశాను. ఇంట్లో అందరూ చేసుకునేదే. కాస్త పులుసు కర్రీలాగా కూడా ఈ తోటకూర కాడలతో చేస్తారు. నేను ఫ్రై చేశాను అనమాట. ఇది ఎలా చేశాను అన్నది ఇప్పుడు మనం ఛానల్లోకి వెళ్దాం. లేత తోటకూర కాడలనేవి ఇలా తీసుకొని, పైన తోటకూర వచ్చింది, నేను ఫ్రై చేశాను. కాడలనేవి లేతగా ఉంటే ఇలా తీసుకుని చక్కగా ముక్కలు కట్ చేసుకోండి. మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి అనమాట. చక్కగా ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసి ఒక ఒక చిన్న కప్పుతో పచ్చిశనగపప్పు ఉడికించి తీసుకున్నాను. అలానే స్టవ్ మీద కళాయించి నీట్గా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఒక యాభై శాతం ఈ కాడలు ఉడికించేద్దాం. కాడలు అనేవి నీళ్ళల్లో ఉడికించి తాలింపు తీసుకుంటే మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందన్నమాట. కాబట్టి మనం తోటకూర కాడలు డైరెక్ట్గా క్రై మనం ఫ్రై చేసుకునే కన్నా ఇలా ఉడికించి తీసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒక యాభై శాతం ఇలా ఉడికించి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కళాయిలో మనం ఫ్రైకి కాస్త ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేడైనాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, అలానే కాస్త ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, ఇంకాస్త జీలకర్ర, అలానే కొద్దిగా పచ్చిమిర్చి తీసుకోండి. ఒక్క పచ్చిమిర్చి సరిపోతుంది. అలానే ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా తీసుకోండి, సరిపోతుంది. ఈ తాలింపంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా వేయించేసేయండి. మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం కాడలు ఉడికించాం కాబట్టి తాలింపులో వేసి ఉప్పు కారాలు పట్టిస్తే సరిపోతుంది. ఇలా ఉడికించి వెజిటబుల్స్ ఏ కర్రీ అయినా సరే ఉడికించి తీసుకోవడం వల్ల మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందన్నమాట. పచ్చిశనగపప్పు కూడా ఒక ఎనభై శాతం ఉడికించండి. కొంచెం చెక్క పలుగ్గా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు నోటికి. రుచికి సరిపడా సాల్టు, అలానే కాస్త పసుపు వేసి తాలింపంతా కూడా మన కాడలకి పచ్చిశనగపప్పు పట్టుకునేలాగా నిదానంగా వేయించేద్దాం. ఆ తాలింపులో ఒక్క రెండు మూడు నిమిషాలు వేగనిచ్చేసి కాడలు కూడా మనకు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ టైమే పట్టదు. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి తాలింపులో వేసిన ఒక్క రెండు మూడు నిమిషాలకు మగ్గుతాయి. అలానే కొద్దిగా కారం, పచ్చిమిర్చి ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది ఘాటు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఫ్రై కర్రీలు ఎప్పుడు కూడా మనం ఉడికించి తీసుకోవడం వల్ల మనకి చాలా లాభం అనమాట. ఆయిల్ టైం అనేది తక్కువ పడుతుంది మనకి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూర్తయిపోయింది. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, అలానే కొంచెం ధనియాల పొడి అనేది ఈ ఫ్రైలో వేసేసి చక్కగా సర్వ్ చేసేయడమే. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అలా వేసి చక్కగా పట్టించేయండి ఫ్రైకి. అసలు ఆయిల్ అనేది కనిపించట్లేదు ఫ్రైలో మనకి.
అలానే ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీర చల్లేసి ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేద్దాం. తోటకూర కాడలు పచ్చిశనగపప్పు కర్రీ నేను ఈ విధంగా చేశాను. చక్కగా పులుసు కూడా పెడతారు ఈ కాడలతో, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది ఇంట్లో మన చిన్నప్పటి నుంచి తింటున్న ఫ్రైలేనమాట. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి, నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి.